ఎంత ప్రభు దగ్గరికి వస్తున్న నువ్వు ప్రతిసారి నీ విశ్వాసాన్ని దేవుని మీద మరింత ఎక్కువగా పెంచే కార్యక్రమంలో ఉన్నావా, లేకపోతే విశ్వాసం సన్నగిల్లిపోతుందా? పరిశుద్ధ లేఖనాలు నొక్కి ఒక్కడించే సత్యం ఏంటంటే ఫెయిత్ కమ్స్ బై హియరింగ్. వినుట వలన ఏం కలుగుద్ది అన్నాడు? విశ్వాసం కలుగుద్ది అనే మాట బైబిల్లో రాయబడి. The more you hear about Jesus, the more faith you possess. ఎంత ఎక్కువగా నా దేవుని వాక్యాన్ని వింటూ ఉంటావో అంత ఎక్కువగా విశ్వాసాన్ని కలిగి ఉంటావని దైవలేఖనం మనం చూస్తున్నాం. దేవుని వైపు మనందరం చూడడానికి లేఖనాల నుంచి ఒక మాటను మీకు జ్ఞాపకం చేయాలని కోరుతున్నాను. Psalm 103 and let us read verse 13. 103వ కీర్తన 13వ వచనాన్ని ఈరోజు ధ్యానాంశంగా మనం చదువుకుందాం. Psalm 103 and verse 13.
తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు,
తండ్రి తన కుమారుల ఎడల జాలి పడునట్లు యెహోవా
యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల
తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును.
జాలిపడును.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ మాట నాతో చెప్పండి, దేవుడు తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. హిబ్రూ భాషలో జాలి అనే మాటకు రకాం అనే పదం వాడబడింది. రకాం, దానికి కొన్ని నానార్థాలు ఉన్నాయి. కంపాషనేట్, మెర్సిఫుల్ అని అర్థాలు ఉన్నాయి జాలి అనే పదం. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడునట్లుగా. మరి ఆ స్టేట్మెంట్ ఎవరి జీవితంలోనైనా జరిగిందో లేదో కానీ నా జీవితంలో మాత్రం చాలా ఖచ్చితంగా జరిగింది. మా తండ్రి గారు నేనంటే చాలా ఇష్టం మా నాన్నగారికి. నా మీద ఎంత ప్రేమ అంటే, చిన్నప్పుడు నాకు తరచుగా అనారోగ్యం వస్తుండేది, జ్వరం వస్తూ ఉండేది. కొంచెం వాతావరణం మారినా, నీళ్లు మారినా, లేదా నేను ఎక్కడికైనా ఊరు వెళ్ళి వచ్చినా, ఆ ఊరు వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ వాతావరణానికి, నీటికి నా శరీరం అంత త్వరగా అడాప్ట్ అవుతుండేది కాదు. అందును బట్టి కొంచెం బలహీనత, అస్వస్థత వచ్చేది. చుట్టం చూపుగా ప్రతి 2-3 నెలలకు ఒకసారి జ్వరం వచ్చి వెళ్ళిపోతూ ఉండేది నాకు. అలాంటి సందర్భంలో మా నాన్నగారు ఆయన అంత బిజీగా ఉన్నప్పటికప్పుడు పరిచర్యలో ఇప్పుడున్నట్టు వాహనాలు లేవు, ఇప్పుడున్నట్టు ఇంత పరిస్థితులు అప్పుడు లేవు కదా. ట్రైన్లో ప్రయాణం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, కొన్నిసార్లు రిక్షాలు దొరకకపోతే నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు రైల్వే స్టేషన్ వరకు కూడా. బస్ కాంప్లెక్స్ నుండి నడుచుకుని వచ్చేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి. సో అట్లా చాలా బిజీగా దేవుని పరిచర్య కొనసాగిస్తున్న ఆ సమయంలో కూడా నాకేదైనా బలహీనత వచ్చినప్పుడు మా నాన్నగారు నన్ను చాలా ప్రేమించేవాళ్ళు, నా మీద జాలి పడేవారు. హాస్పిటల్ తీసుకెళ్ళడం కానివ్వండి, లేదా కొన్నిసార్లు ట్యాబ్లెట్లు వేయాల్సి వచ్చినప్పుడు నేను ట్యాబ్లెట్లకు మాత్రం ప్రధాన శత్రువుగా ఉండేవాడిని. అంటే వేసుకోకూడదని కాదు కానీ ఇబ్బంది అవుతూ ఉండేది. ఒక్క చిన్న ట్యాబ్లెట్ వేసుకోవాలంటే చెంబు నీళ్ళు తాగేవాడిని నేను. తాగేసి మళ్ళీ ఆ తర్వాత అవన్నీ కూడా వామిటింగ్ చేసేస్తుండేవాడిని. చాలా ఇబ్బంది పడేవారు నా గురించి. అలాంటి పరిస్థితుల్లో మా నాన్నగారు నన్ను కన్విన్స్ చేసి, అది చేస్తాను, ఇది చేస్తాను, అక్కడ తీసుకెళ్తాను, ఇక్కడ తీసుకెళ్తాను, ఏదో విధంగా నన్ను కన్విన్స్ చేసి చాలా నన్ను ప్రేమించారు. ఒక తండ్రి మనస్సు కలిగిన వాడు, జాలి కలిగిన తండ్రి తన బిడ్డల మీద జాలి పడతాడు. వాడు కష్టం పడుతుంటే చూస్తూ ఉండలేరు, వారి ఇబ్బందులు పాలవుతుంటే చూస్తూ ఉండలేరు. బైబిల్ ఇస్తున్న ఒక సత్యం ఏంటంటే, తండ్రి తన కుమారులు ఎలాగైతే జాలి పడుతుంటాడో దేవుడు కూడా తన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన జాలి పడతాడు. He is compassionate and merciful God. కొంతమందిని చూసి అంటూ ఉంటాం, జాలి లేదా బాబు నీకు? నీ భార్య మీద జాలి లేదా? నీ పిల్లల మీద జాలి లేదా? అలా రోడ్డుకు వదిలేసే వాళ్ళని? లేదా నీ భర్త మీద జాలి లేదమ్మా, అసలు పట్టించుకోవట్లేదట అని కొన్నిసార్లు అడుగుతూ ఉంటాం కదా. జాలి అనగా ఇతరులను పట్టించుకోవడం, వారి మీద ఆ కనికరాన్ని క్రొమ్మరించడం. కనికరం అనే మాట కూడా ఒక అర్థాన్ని మనం చెప్పుకోవచ్చు, ప్రేగులు తరుక్కుపోవుట. కొన్ని దృశ్యాలు మనం చూసేటప్పుడు మన ప్రేగులు తరుక్కుపోతూ ఉంటాయి. కొన్ని విషయాలు మనం విన్నప్పుడు ప్రేగులు తరుక్కుపోతూ ఉంటాయి. నేను వాట్సాప్లో ఏదో చూస్తూ ఉంటే పంజాబ్ రాష్ట్రంలో అనుకుంటే ఒక అమ్మాయి కాలేజ్ నుండి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే ముగ్గురు వ్యక్తులు కారు వేసుకుని వచ్చి ఆ అమ్మాయిని నడు రోడ్డు మీద పిస్టల్తో షూట్ చేసి చంపేశారండి. కారణం ఏంటో మనకు తెలీదు. అది కెమెరాలో రికార్డ్ అవుతుంది, సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. ముగ్గురు యవనస్తులు వచ్చారు, గబగబా కారు దిగారు, దగ్గరికి వెళ్ళి గన్ను పెట్టి షూట్ చేసి చంపేశారు. ఆ నేల మీద రక్తపు మడుగులో చచ్చిపోయింది. చూసిన వాళ్ళందరూ చాలా బాధపడ్డారు. వాళ్ళకి ఈ అమ్మాయికి ఏం జరిగిందో తెలియదు, వాళ్ళ మధ్య గొడవలు ఏంటో మనకు అనవసరం. కానీ నడి రోడ్డు మీద అలాంటి భయంకరమైన రీతిలో అమ్మాయిని చంపేయడం, ఒక జీవితాన్ని త్రుంచేయడం ఎంత భయంకరమైన విషయం. రాను రాను సమాజంలో ఈ ఎంపతి పోతుంది, లేకపోతే మనిషి ఆ సెన్సిటివిటీని కోల్పోతున్నాడు. పూర్వదినాల్లో ఏదైనా పేపర్లో ఒక మర్డర్ జరిగిందని ఫోటో వేస్తే రోజంతా బాధపడేవాళ్ళం. ఇప్పుడు అలాంటివి జరుగుతున్న అలా జరుగుతున్నాయంటే కామన్గా అని వెళ్ళిపోతున్నారు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. జాలి అనేది కనబడటం లేదు. అనేక మంది కొంతమందిని గమనిస్తూ ఉంటే బిడ్డలను కనేసిన తర్వాత ఆ బిడ్డలను తీసుకెళ్లి చెత్త కుండీల్లో పడేసిన వాళ్ళు ఎంతమంది లేరంటారు. చిన్న చిన్న సరస్సుల్లో, కాలువల్లో పడేసిన వాళ్ళు ఎంతమంది లేరంటారు. జాలి లేని ప్రపంచం. ఏ అక్రమంగానో వారిని కనుంటారు. లేదా ఆడపిల్లని కొంతమంది చిన్న చూపు చూసి వాళ్ళని పెంచి పెద్ద చేయడం కూడా ఖర్చే, ఆ తర్వాత మళ్ళీ పెళ్లి చేసి పంపించాలి, పెళ్లి చేసేటప్పుడు మళ్ళీ కట్నం ఇవ్వాలి, అంటే వీళ్ళ ద్వారా మనకు ప్రయోజనం ఏమి ఉండదు, అంతా కూడా మనమే పెట్టుబడి పెట్టాలనే ఆలోచన కొంతమందికి ఉందేమో. అలాంటి వాళ్ళు బిడ్డలను తీసుకెళ్ళి నడి రోడ్ల మీద వదిలేస్తూ ఉంటే జాలి లేని సమాజంలో. బట్ the Bible says దేవుడు తన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన ఏం పడతాడట? ఆయన జాలి పడేవాడు, కనికరపడు. ఇదే కాల సమయంలో బహుశా నీ మీద జాలి పడేవాడు ఎవరు లేరేమో. నీ బంధువులు నీ మీద నిందలేస్తున్నారేమో. ఇంతవరకు నువ్వు ఎవరి చుట్టూ అయితే తిరిగావో వారే నిన్ను సమాజంలో అవమానించడానికి ప్రయత్నం చేస్తున్నారేమో. నువ్వు సవాళ్ళు ఎదుర్కొంటూ ఉంటే, శ్రమలు ఎదుర్కొంటా ఉంటే ముఖం చాటేసి నీ కర్మ ఇలా కాలిపోయిందమ్మా, నీ నొసటి మీద దేవుడు ఇలా రాసేశాడు అని బహుశా ఒక కర్మ సిద్ధాంతానికి నిన్ను బలి చేయడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారేమో. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. నిజ దేవుడు, he is not only God, he is the God of emotions అన్నాడు దేవుని సేవకుడు. దేవుడు అంటే ఆయన ఒక కఠినుడో లేకపోతే ఆయన ప్రేమ లేనివాడో అని అనుకోవడానికి లేదట. దేవునికి కూడా ఎమోషన్స్ ఉన్నాయి. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. లాజరు చనిపోయినప్పుడు యేసు క్రీస్తు ప్రభు కన్నీళ్లు విడిచెను అని బైబిల్లో ఉంది. ఆ మాట చదివినప్పుడల్లా నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. కారణం ఏంటో తెలుసా? My God, my Jesus was moved by seeing a trouble in his beloved family. తనకు బాగా ఇష్టమైన కుటుంబంలో చిన్న శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు నా యేసయ్య కదిలాడు ఆయన.
కన్నీళ్లు విడిచాడని బైబిల్లో ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో చిన్న వచ్చిన జీసస్ వెప్ట్ అనే పదం. వీపింగ్ అంటే కన్నీళ్లు కార్చడం అంటే ఏదో రెండు కన్నీళ్ళు చుక్కలు రావడం అని కాదు. ఏసయ్య ఏడ్చాడట ఆయన, బోరును ఏడ్చాడట ఆయన. కారణం ఏంటో తెలుసా? అక్కడున్న పరిస్థితిని గమనించినప్పుడు. Yes, is the God who can move by your condition. నీ పరిస్థితిని చూసినప్పుడు దేవుడు ఆయన కదిలేవాడు, జాలి గలవాడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. లేఖనాల్లో ఈ రోజున కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని నేను కోరుతున్నాను. మన దేవుడు జాలి గలవాడు, తన ప్రజల పట్ల జాలి కలిగిన దేవుడు. ఆయన ఏం చేస్తాడు? జాలి గల దేవుడు మన జీవితంలో చేసే పనులేంటో బైబిల్లోంచి కొన్ని మాటలు నేను మీతో పంచుకోవాలని నేను కోరుతున్నాను. చూడండి, మీకా గ్రంథం 7వ అధ్యాయం 19వ వచనం చదివితే అక్కడ ఒక మాట రాయబడింది. The book of Micah chapter 7 and verse 19. మీకా గ్రంథము 7వ అధ్యాయం 19వ వచనం, అందరూ తీయండి బైబిల్. దానిలో ఒక మాట రాయబడింది. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను ఆయన ఏం చేస్తారట? అణిచివేస్తాడు. ఆ తర్వాత వారి పాపములు అన్నింటినీ సముద్రపు అగాధ జలములలో నీవు పడవేతువు. మీకానే దైవజనుడు ప్రవచిస్తూ ఒక చక్కని గ్రంథాన్ని రాసుకుంటూ వచ్చాడు. దానిలో రాయబడిన మాట, ఆయన మరల మన యందు ఏం పడతాడట? ఆయన జాలి పడతాడు. వాస్తవానికి మన దౌర్భాగ్య స్థితిని బట్టి, మనం చేసిన పాప కార్యాలను బట్టి, మనం జీవిస్తున్న భయంకరమైన పరిస్థితులను బట్టి మన మీద దేవుడు జాలి పడడానికి అవకాశం లేదు. ఒక దైవజనుడు అంటాడు, జాగ్రత్త వినండి, ఎంత బాగుంటుందంటే ఆ మాట. నన్ను ప్రేమించకుండా ఉండడానికి దేవునికి నేను చాలా కారణాలు ఇచ్చాను, కానీ ఏ ఒక్క కారణం కూడా పనిచేయలేదు. ఆయన నన్ను ప్రేమిస్తూనే ఉన్నారంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. నాకు మేలు చేయకుండా ఉండడానికి, నాకు సహాయం చేయకుండా ఉండడానికి, నన్ను అప్లిఫ్ట్ చేయకుండా ఉండడానికి నేను ప్రతిరోజు దేవునికి చాలా కారణాలు ఇస్తున్నా, కానీ దేవుడు వాటన్నిటిని ఏమీ పట్టించుకోవట్లేదు. He still loves me. ఆయన ఇంకా నన్ను ప్రేమిస్తున్నాడు.